Welcome back to ismart veeresh creation's. పత్తికొండ ఎద్దుల సంత ఎద్దుల సంతలో ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్డు నుంచి మొదలు పెడదాం. బేరం మాట్లాడుతున్నారు. సో ఇక్కడ గురునాథన ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారా? సింగల్ ఇదే
సింగిలానా? ఇది రమేష్ గురునాథ్ రాలేదు సింగిల్.
రేట్ చెప్పలేదా? అరవై ఐదా? అదే అదేం చెప్తున్నారు?
అది అరవై.
అరవై. పళ్ళు ఎన్ని మళ్ళీ యాపపోతానా?
అది రెండు బళ్ళు వేసిందన్న. అదానా కుడి పక్కన.
కుడిపక్క ఇది
ఇది ఇది కానీ ఇది ఏమో తెలియదన్న.
ఇది యాపకపోతుంది.
Nine one eight two five eight six two seven six.
Nine one eight two five eight six two seven six. ఎంత చెప్పినారు తమ్ముడు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళు ఎన్ని పళ్ళు అన్నేసా?
పనులు అన్ని పనులు వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి. Phone number
Phone number nine three nine two nine nine four five.
nine three nine two nine nine four five
అది wrong
six three zero eight four five five one four.
eight four five five one four.
ఎంత చెప్పినా?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళన
ఆర్ఆర్ వాళ్ళు.
రెండు అరవై రూపాయలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఊటకల్లు.
ఊటకల్. పేరు?
నాగరాజు.
నాగరాజ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా మూడు తొంభై తొమ్మిది తొంభై తొంభై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా మూడు తొంభై తొమ్మిది తొంభై తొంభై ఎనిమిది. రెండు పక్కల తయారు మేడం. ఏం చెప్పారు?
లక్ష యాభై చెప్పాను.
లక్ష యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. ఎన్ని రూపాయలతో ఉంది?
అన్నేసిన
పేరేనా?
నరేంద్ర.
నరేంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
Hosur.
So big సైజులో కనబడుతుంది కదా ఓసూరు అన్న. నెంబర్ చెప్పండి. Nine four nine five zero five four six three six four nine.
Zero nine five zero five four six three six four nine.
నేను చూస్తున్నా కదా, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. ఎంత చెప్తున్నారు?
ఒకటి ఐదు
ఒకటి ఐదు ఫ్రెండ్స్, లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళను కడల మలుపులు.
కడమల్పు.
ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది. పేరేనా?
నాలుగు వేలు దివాకర్.
మొలగోలు దివాకర్. ఏం చెప్తున్నాను రేట్?
ఒకటి అరవై ఎనిమిది చెప్పాము.
ఒకటి అరవై ఎనిమిది ఫ్రెండ్స్, లక్ష అరవై మూడు, వన్ లాక్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్. పళ్ళని ఎన్ని అవుతుంది?
కడపలేసు.
కడబలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బెణకల్.
బెనకల్. పేరు?
పేరు గాలింగ.
గాజులింగ. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
డబల్ వాళ్ళు పెట్టేసాను.
నెంబర్ డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై తొమ్మిది యాభై రెండు ముప్పై.
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై తొమ్మిది యాభై రెండు ముప్పై.
రెండు పక్కలు అవుతాయా గెలిమే?
సో మంచి సైజులో ఉన్నాయి కదా, రేట్ అడిగి తెలుసుకుందామండి. ఎంత చెప్పినారన్న రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వేలు వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళను కలిసినాయన్ని.
కలిపాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపూడి.
తుమ్మలపేడి. పేరు?
ఉచ్చిరాపు.
ఉచ్చిరాప్. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారు? చెప్పండి phone number.
Nine three nine eight six nine double seven four two
Nine three nine eight six nine double seven four two. రెండు పక్కలు పోతాయా? సో రెండు పక్కలు పోతాయి అంటున్నాడు. మీరు మంచి సైజులో ఉన్నాయి చూడండి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చానని. ఇక్కడ కార్డు ఉంది, అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినారు తమ్ముడు?
ఒకటి పదిహేను.
ఒకటి పది, లక్ష పదివేలు అంటే టెన్ థౌసండ్. పళ్ళు కలుపునా?
పళ్ళు కలిపినాయి.
ఏ రెండు పక్కలు పోతాయి గలమే.
రెండు పక్కల ఎక్కడైనా.
పేరు?
విష్ణువర్ధన్.
విష్ణువర్ధన్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ చిన్నవుతారు.
చిన్న ఊతూరు. ఫోన్ నెంబర్ ఏమని?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఎనభై నాలుగు అరవై ఎనిమిది యాభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఎనభై నాలుగు అరవై ఎనిమిది యాభై ఒకటి.
ಅವ ನನ್ನ ಮನೆಗೆ ಒಯ್ತ ಬಂದು ಹಳೆವ್ರ.
ఎంత చెప్పినారు రేటు? ఎంత చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలు వన్ లాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నా. పళ్ళన రెండు అరవై బలతో ఉందా?
ఆరు ఆరు పనులు.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఫ్యామిలీ.
ఫ్యాబ్లీ. పేరు?
సుమను సుమన్.
సుమన్. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారు?
తొంభై మూడు.
నెంబర్ నైన్ తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబల్ ఎనిమిది.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబల్ ఎనిమిది.
గెలిమితే గ్యారంటీ గ్యారంటీ.
గెలం గ్యారంటీ.
తొంభై ఐదు నేను తొంభై
ఏం చెప్పినారు?
ఒకటి తొంభై
ఒకటి తొంభై ప్లస్ ఒక లక్ష తొంభై వేలు వన్ లాక్ నైంటీ థౌసండ్ అని చెప్తున్నాడు. ఎన్ని బలుతుందా?
కడవల్ల.
కడబలుతుంది, రెండు కడబలుతుంది.
రెండు కడవలు.
ఎక్కడి నుంచి వచ్చారండి?
విడపనకల్ విడపనకల్ విడపనకల్.
దిబ్బనకల్ల, ఉడబనకల్ల. మండలం
అదే విడపనకల్.
మండలము డిస్టిక్ కర్నూలా, అనంతపురం డిస్టిక్.
అనంతపురం.
ఫోన్ నెంబర్ ఏమని చెప్తారు?
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది. రెండు పక్కలు పోతాయా? రెండు.
రెండు పక్కలు పోయి ఇస్తే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి. ఎంత చెప్తున్నారా చేత?
ఒకటి పదహైదు.
ఒకటి పదైదా? ప్లస్ లక్ష పదహైదు వేలు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. పళ్ళనా? పళ్ళు.
పళ్ళన్నీ వేసినాయి.
ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
Eight one seven nine one seven
Eight one seven nine one seven six three zero six. పేరేనా? హరే.
ఆ పిల్లోనికి ఇట్లా పెళ్లి చేయాలనుకున్నా నాన్న, పిల్ల అంటే చెప్పను. పెళ్లి చేయాలనుకున్నాం, పెళ్లి కూతురు అంటే చెప్పను.
నీ నీకు అయ్యేదినా?
నాకైందన్నా.
చాలు, సరిపోద్దు.
ఎంత చెప్పారా బడ్జెట్ ఇది?
ఇక ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఇది డెబ్బై రెండు వేలు.
అది డెబ్బై రెండు చెప్తాను.
ఏ పక్క వస్తుంది?
ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు రెండు పక్కలు వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఆలూరు.
ఆలూరు పక్కన పల్లె.
పల్లె ఆలూరు సొంత.
ఆలూరే సొంతమా? ఓకే. పేరు ఏమన్నా?
ఉలిగప్ప.
ఉలిగప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది. గ్యారె గ్యారంటీ కాడి.
గిరిం గ్యారంటీ.
ఎంత చెప్తున్నారు పెద్ద మనిషి రేటు? ఎంత చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్. పల్లె పల్లె నేసిన పల్లె నేసిన కడబలతో ఉంది.
పళ్ళు కడబండ్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవేలి.
మలుగోలే. పేరు?
పేరు సంజీవ్ కర్ణ.
సంజీవ్ కర్ణ. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా? చెప్పండి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు అరవై డబుల్ ఏడు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు అరవై డబల్ ఏడు.
మా కుర్రాకల తగ్గట్టు రేటు.
ఎంత చెప్తున్నారా?
ఒకటి ముప్పై ఐదునా?
ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు వేల thirty one lakh thirty five thousand. పళ్ళు అన్నేసిన.
అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారా?
మలిగల కొట్టాల.
మలగలు కొట్టాల. పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు. పొడిచేదేమన్నా ఏం లేమనవు, గ్యారెంటీ ఇస్తావు గెలంకైతే.
ఏమని ఏమని పిల్లలుగానే మనం Guarantee guarantee.
ఎంత చెప్పినా రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు ప్లస్ లక్ష పదహైదు వేలు అంటే ఫిఫ్టీన్ థౌసండ్. పల్లనా మళ్ళీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారా?
ములుపులు. ట్యాపులు.
ప్యాప్లి. పేరు?
సూరి.
సూరి. ఫోన్ నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు మూడు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు. సో ఇక్కడ బేరం అంతా జరుగుతుంది. ఎంత చెప్పారు రేటు? ఎంత చెప్పినాడు రేటు?
ఇదే తొంభై
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది. పేరేనా?
సంజయ్.
అంజప్ప. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మిడివీడు.
తుమ్మలపేడు. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.